హాయ్ ఫ్రెండ్స్, రానున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ కి సంబంధించి Ab Jeet Tere Haath Mein అనే సాంగ్ ని Star Sports release చేసింది. మీరు ఆ వీడియో చూసారా ఫ్రెండ్స్? చూడకపోతే మాత్రం ఇప్పుడే చూసేయండి ఫ్రెండ్స్. ఆ సాంగ్ కి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కి, మన ప్లేయర్స్ ని చూపించిన విధానానికి నిజంగా Goosebumps వచ్చేస్తున్నాయి. వీడియో మాత్రం అద్భుతంగా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. స్టార్టింగ్ లో మన ప్లేయర్స్ ని చూపించి తర్వాత లాస్ట్ వరల్డ్ కప్ లో విరాట్ కోహ్లీ పాకిస్తాన్ టీం పై కొట్టిన సిక్స్, ఆ మ్యాచ్ గెలిచిన తర్వాత విరాట్ కోహ్లీ భావోద్వేగం, అది చూసి సునీల్ గవాస్కర్ గంతులేయడం, ఆ తర్వాత రోహిత్ శర్మ విరాట్ కోహ్లీని భుజాలపై ఎత్తుకుని తిప్పేయడం, ఆ తర్వాత హార్దిక్ కన్నీళ్లు పెట్టుకున్న clip. Wow, what a historical moments! చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఎన్నిసార్లు చూసినా చూసిన ప్రతిసారి Goosebumps వచ్చేస్తున్నాయి. గెలవాలి ఫ్రెండ్స్, ఈసారి Team India తప్పకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవాలి. కమాన్ ఇండియా, కమాన్! ప్రతి భారతీయుడు మీ వెంట ఉన్నాడు. నమ్మకం కోల్పోవద్దు, అధైర్యపడద్దు, విజృంభించండి, విధ్వంసం సృష్టించండి, విజయాలు సాధించండి. మరొక్కసారి మన ఈ భారతదేశానికి ప్రపంచ కప్ ని అందించండి. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది మన టీంకి సపోర్ట్ గా ఉన్నారో ప్రతి ఒక్కరూ ఆ వీడియో చూడండి. తప్పకుండా ఆ వీడియోకి లైక్ కొట్టండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడుతున్నా, చూసి మీరు ఆస్వాదించండి. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.